నందమూరి బాలకృష్ణ ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మిస్తున్నటువంటి 109వ చిత్రమైనటువంటి Akhanda 2 చిత్రంలోకి సంబంధించినంత వరకు షూటింగ్ అయితే శర వేగంగా కొనసాగుతుందని చెప్పవచ్చు. ఈ సినిమా షూటింగ్ పూర్తయిన అనంతరం అక్టోబర్ నెలలోనే ఈ సినిమాను విడుదల చేయనున్నట్టు తెలుస్తుంది. గతంలో మనం చూసాము, బాలకృష్ణ తాను అనుకున్నాడంటే ఖచ్చితంగా చాలా వేగంగానే సినిమాను ముందుకు తీసుకెళ్లే పరిస్థితి మనకు కనిపిస్తుంది. ముఖ్యంగా ఈ సినిమా Akhanda 2 సినిమాలో బాలకృష్ణ ఒక స్పెషల్ గెటప్లో అయితే కనిపించనున్నారు. ఫ్యాన్స్కి ట్విస్ట్ ఇచ్చేలాగా బాలకృష్ణ ఈసారి శివుడి గెటప్లో కనిపించనున్నట్టు తెలుస్తోంది. ముఖ్యంగా శివుడి నాగసాధువు రూపంలోనూ అదేవిధంగా పరమశివుడి రూపంలో కూడా బాలకృష్ణ కనిపించనున్నారు. గతంలో నందమూరి బాలకృష్ణ గారు దానవీర శూరకర్ణ సినిమాలో 4 గెటప్స్లో కనిపించారు. అయితే బాలకృష్ణ కూడా అదే టైప్లో ఈసారి ఒక మోడర్న్ లుక్లోను, ఒక అఖండ అఘోరీ లుక్లోను, అదేవిధంగా ఒక నాగసాధువు లుక్లోను, అదేవిధంగా ఒక పరమశివుడి లుక్లో కూడా కనిపించేందుకు సిద్ధంగా ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించినంతవరకు మేకప్ టెస్ట్లను ఇప్పటికే హాలీవుడ్ నుంచి నిపుణులను తీసుకొని వచ్చి చేస్తున్నట్టు తెలుస్తోంది. అయితే ఇప్పటికే ఈ సినిమాలో ఒక అతిపెద్ద ఫైటింగ్ సీన్ ఏదైతే ఉందో అది కంప్లీట్ చేసుకున్నట్టు చిత్ర యూనిట్ ఏదైతే ఉందో ఇప్పటికే ప్రకటించింది. మరి ఈ సినిమా గురించి పెద్ద ఎత్తునైతే అభిమానులు ఎదురు చూస్తున్నారు. మరి ఎప్పుడు వస్తుందా ఎప్పుడు వస్తుందా అని అభిమానులకు ఒక సంచలనమైన వార్త ఏంటంటే ఈ సినిమా అనుకున్న తేదీ కన్నా 15 రోజులు ముందుగానే విడుదలయ్యే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఎందుకంటే అంత శరవేగంగా ఈ సినిమా షూటింగ్ అయితే నడుస్తున్నట్టు మనం ఇక్కడ గమనించవచ్చు. నందమూరి బాలకృష్ణ ఎంతో డెడికేషన్తో ఈ సినిమాను నిర్మిస్తున్నట్టు, ఈ చిత్రంలో నటిస్తున్నట్టయితే మనకు తెలుస్తుంది. ఈ సినిమా ప్రారంభించిన తర్వాతనే నందమూరి బాలకృష్ణ గారికి పద్మభూషణ్ అవార్డు రావడం ఒక విశేషంగా మనం చెప్పుకోవచ్చు. ఇప్పటికే వరుసగా 4 హిట్స్, బ్యాక్ టు బ్యాక్ 4 హిట్స్ అందుకున్న బాలకృష్ణ ఐదో చిత్రంగా Akhanda 2 విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు. ఈ సినిమా కూడా హిట్ అయినట్లయితే టాలీవుడ్ పరిశ్రమలో ఈ మధ్యకాలంలో ఎవరికీ సాధ్యం కానంతగా 5 చిత్రాలు వరుసగా బ్యాక్ టు బ్యాక్ హిట్స్ ఘనత బాలకృష్ణ అందుకునే అవకాశం ఉంది.